కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి లేదా ప్రమాణ స్వీకారం చేసి ఫలితాలు ప్రకటించి ఒక నెల 4 రోజులు పూర్తి, 5 రోజులు పూర్తి అయిపోయింది, 6 రోజులు పూర్తి అయిపోయింది. అధికారంలోకి వచ్చి ఒక్క నెల 2 రోజులు కూడా పూర్తి అయిపోయింది. కానీ ఇప్పటివరకు ఈ 35 రోజులు 36 రోజులలో కాంగ్రెస్ పార్టీ సాధించింది నాకు తెలిసినంత వరకు అయితే శూన్యం. కనీసం వాళ్ళు పరిపాలనా అంశాల విషయంలో ఇంకా కనీసం తప్పటడుగులు వేస్తారని అనిపిస్తుంది కూడా ఇప్పటికి కూడా. వాళ్ళు చేసినటువంటి ఒకే ఒక చిన్న మంచి పని ఏంటంటే ప్రగతి భవన్ అనుకున్నటువంటి ఆ యొక్క గోడల ఆ యొక్క ఫెన్సింగ్ను కూలగొట్టినటువంటి పని తప్పిస్తే, అది ఒక్కటి తప్పిస్తే ఇంకా వాళ్ళు చేసింది ఏమీ లేదనేటువంటిది నా అభిప్రాయం. ఆ ఫెన్సింగ్ కూడా కూలగొట్టాలంటే ఒక రోజు నా జేసీబీలు పెట్టి కూలగొట్టేశారు. అదొక సింబాలిక్గా అదొక గుర్తుగా చేసినటువంటి పనిగా భావిస్తే తప్పిస్తే, ఏవైతే 6 పథకాలు వాళ్ళు 6 గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రంలో 100 రోజులలో పూర్తి చేస్తామని చెప్పారు. 100 రోజులు అంటే మార్చి 17వ తారీఖు. ఇలా ఆల్రెడీ జనవరి 8వ తారీఖు వచ్చేసినాం మనం, 8, 9వ తారీఖు వచ్చేసినాం. కాబట్టి మార్చి 17 లోపల చెయ్యాలంటే వాళ్ళు ఇప్పటిదాకా వాళ్ళకు ఉన్నటువంటి స్ట్రాటజీ ఏదైతే వాళ్ళ యొక్క కార్యాచరణ ఉందో అది పూర్తిగా ఇంకా ఏమాత్రం కూడా దారిలో పడలేదు, గాడిలో పడలేదు. నేను అనుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ మార్చి 17 వరకు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తే బాగుండరా, నోటిఫికేషన్ రాగానే తప్పించుకుందాము ఈ గ్యారంటీల నుంచి. చూసినావా కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ వేసేసింది, మేము చేయలేకపోయినా మేము మార్చి దాకా ఆగమంటున్నాం. ఇంకా అది కూడా అంటారు రేపు పొద్దున, రేపు ఎల్లుండి అది కూడా మొదలెడతారు, మార్చి ఎండింగ్ దాకా నోటిఫికేషన్ ఆపండి మేము చేస్తామంటారు. మార్చి ఎండింగ్ దాకా ఎలక్షన్ కమిషన్ ఆపుతుందో ఆపుతుందో నాకు తెలియదు, కానీ ఆపకపోతే ఆ బహానా ఆ సాకు చూపించేసి వాళ్ళు ఎన్నికలలో ఈ ఎన్నికలు శాసనసభ ఎన్నికలు వచ్చిన గ్యారంటీలను అమలు చేయకుండా ఈ అమలును జూనుకు పోస్ట్పోన్ చేసే అవకాశం కూడా ఉంది. రెండో అంటే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ ఓటాన్ అకౌంట్ budget ఉంటుంది. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు, ఈ మీ దేశంలో ఉన్న అందరికీ కూడా తెలుసు. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కొత్త పథకాలు ఉండవు, కొత్త కార్యక్రమాలు ఉండవు, ఇది అందరికీ తెలిసిన విషయమే. ఓటాన్ అకౌంట్ పెట్టింది కాబట్టి మాకు స్పష్టత లేదు, కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధుల విషయంలో స్పష్టత లేదు, కాబట్టి మేము ఈ గ్యారంటీలు అన్నింటినీ కూడా జూన్కు పోస్ట్పోన్ చేస్తున్నాం. జూన్లో కొత్త ప్రభుత్వం వచ్చినాక పక్కా బడ్జెట్ పెడుతుంది కేంద్ర ప్రభుత్వంలో, ఆ బడ్జెట్లో మాకు రాబట్టుకుంటాం కాబట్టి మేము జూన్లో చేస్తామని తప్పించుకునే అవకాశం కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది. బట్ ఒకటి మాత్రం చెప్పదలుచుకున్న, దేశంలో మెడకాయ మీద తలకాయ ఉన్నటువంటి ఏ పార్లమెంట్ సభ్యుడికైనా తెలుసు ఈ సంవత్సరం 2014లో ఎన్నికల కంటే ముందు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వస్తుందని. గత బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బడ్జెట్ ఆధారంగానే మీరు ఎన్నికల్లో మీరు వాగ్దానాలు చేశారు. కాబట్టి అమలు చేయాల్సిన బాధ్యత మార్చి 2024 వరకు మీ బాధ్యత. అమలు చేయకుంటే ప్రజలు మిమ్మల్ని తప్పకుండా ఎట్లా శిక్షించాలో శిక్షిస్తారు. అయితే నేను కాంగ్రెస్ పార్టీ ఇది ఈ యొక్క లిస్ట్ అయితే ప్రజాపాలన పేరు మీద 6 పథకాలు, 7 గ్యారంటీలు, 6 గ్యారంటీలు, అలా 22 పథకాలు, ఎన్ని పథకాలు ఉన్నప్పుడు కూడా రైతు బంధు అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, రైతు బంధు అనేటువంటిది జనవరి నెలలో యాసింగి పంటకు నాటేసుకోవడం కోసమో, కూరగాయలు పండించుకోవడం కోసమో, మక్కలు వేసుకోవడం కోసమో, ఉలువలు వేసుకోవడం కోసమో, దేనికోసమైనా సరే రైతులు తమకు పెట్టుబడి సాయాన్ని కోరుకుంటారు. జనవరి 8, 9 తారీఖు వచ్చేసింది. కనీసం వెనకటికి ఎవరు చెప్తుంటారు, మొగ్గు అంటే మేఘాల కోసం ఎదురు చూసిన రైతులాగా ఒక బొమ్మ కనపడ్డట్టుగా ఇప్పుడు మేఘాల కోసం ఎదురు చూసినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు రైతు బంధు ఇస్తారని రైతులు ఎదురు చూస్తున్నారు పెట్టుబడి సాయం కోసం. పెట్టుబడి సాయం లేదు. రుణమాఫీ గత ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు కాబట్టి బ్యాంకుల వాళ్ళు కూడా ఈ యాసంగి పంట కోసం అని చెప్పి అప్పులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. రుణమాఫీ చేస్తారు కాబట్టి ఎవరు పైసలు కట్టలేదు కాబట్టి బయట అప్పు పుట్టదు, బ్యాంకుల అప్పు పుట్టదు, రైతు బంధు రాదు. ఇక యాసంగి పంటలో ఎట్లా నాటు వేయాలి? ఇప్పటివరకు నిన్నటి లెక్క ప్రకారం అయితే నాకు తెలిసిన వరకు జనవరి 8వ తారీఖు 9వ తారీఖు వచ్చింది. మొత్తం తెలంగాణలో 7 లక్షల పైచిలకు మాత్రమే నాట్లు సాగైంది. చెరువుల కింద కావచ్చు, బావుల కింద కావచ్చు, కెనాల్స్ కింద కావచ్చు. వాస్తవానికి గత ప్రభుత్వ లెక్కల ప్రకారం అవి తప్ప రైటా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. మరి ముఖ్యమంత్రి గారు గతంలో కూడా చెప్పిన విషయాలు ఉన్నాయి, చెప్పాలి. ఇప్పటి వరకు కనీసం 40-45 లక్షల ఎకరాలు ఇప్పటికి సాగు చేయాలి ఈ సంవత్సరము. ఈ సాగు కావాల్సిన పెట్టుబడిని మీరు రైతు బంధు ద్వారా ఇవ్వాలి కదా. మరి మీరు ఎలక్షన్స్ కంటే ముందు 1వ తారీఖు నాడు గవర్నర్ని కలిసి రైతు బంధు పైసలు మూట ఉంది, ఆ మూటను కేసీఆర్ వంచుతున్నాడు, వేరే దానికి డైవర్ట్ చేస్తున్నాడు, దాన్ని అట్లే ఉంచాలి ఆ మూటను, మేము రాగానే తెల్లారి పొద్దుగాలనే మేము ఇస్తామని చెప్పినారు. ఆ తెల్లారి గడిచిపోయింది, పొద్దు గడిచిపోయింది, ఇప్పటికి నెల పొద్దు గడిచిపోయింది, ఇప్పటిదాకా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇచ్చిన పాపన అవ్వలేదు. ఇది మొదటి అంశం. రైతులకు ఇవ్వాల్సినటువంటి రుణమాఫీ కూడా చేయని కారణంగా, రుణమాఫీ ఎప్పుడు చేస్తారనేది పక్కన పెట్టండి, మీరు అష్యూరెన్స్ ఇస్తే బ్యాంకర్లు ఇప్పుడు రైతులకు యాసంగి పంటకు రుణాలు ఇస్తారు. యాసంగి పంట రుణాలు కూడా జనవరి 31 లాస్ట్. ఆ తర్వాత యాసంగి పంటకు బ్యాంకర్లు అప్పులు ఇవ్వరు. ఇది అర్థం చేసుకోవాలి. ఈ మాత్రం అర్థం కాకుండా ఉన్నారని అనుకోను. ఎందుకంటే ఇప్పుడున్న మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళే కాబట్టి మంత్రులు ఉన్న వాళ్ళకి ఈ వ్యవహారం ఎట్లా, ఈ పద్ధతి ఎట్లా నడుస్తున్న విషయం తెలియదని నేను అనుకోవట్లేదు. తెలిసినా మరి ముఖ్యమంత్రిని తప్పుదోవ పట్టిస్తారో నాకు తెలియదు. ముఖ్యమంత్రి వాళ్ళ అంతర్గత కుమ్ములాటల్లో ఎవరైనా తప్పుదోవ పట్టిస్తే కూడా పట్టించవచ్చు, అది కూడా నాకు తెలియదు. కానీ వాస్తవానికి ఈ జనవరి 31 లోపల బ్యాంకులకు రుణమాఫీ గురించినటువంటి సమాచారం ఇస్తే తప్ప బ్యాంకు వాళ్ళు కొత్త అప్పులు ఇవ్వరు. యాసంగి పంటకు పెట్టుబడి సాయం దొరకలేదు. కాబట్టి మరి రైతులు ఎక్కడ పోవాలనేది అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఏ వాగ్దానాలతో మీరు ఎన్నికల్లో ముందుకు పోయినారో 6 వాగ్దానాలు, 6 గ్యారంటీలు, ఈ 6 గ్యారంటీలను తెలంగాణలో అమలు చేయకపోతే మీరు అసమర్థ పాలన కిందనే ప్రజలు పరిగణిస్తారు. దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటుంది. మీరు ఎన్ని చెప్పినా మీరు గ్యారంటీలు ఇవ్వడంలో విఫలమైతే, బస్ కిరాయి కూడా పెట్టిన బస్ కిరాయిలు కూడా మహిళలకు బస్సు ఫ్రీ అన్నారు. బస్సు ఎట్లా నడుస్తూనే మనం చూస్తూనే ఉన్నాం ఈరోజు హైదరాబాద్లో కాదు ఊర్లలో కూడా. ఆ బస్సులు ఎట్లా ఫ్రీగా ఇస్తే ఏం జరుగుతుందో, ఎందుకంటే బస్సులు ఫ్రీగా ఎందుకు చెప్పారంటే ఆర్టీసీకి ఇంకో 3 నెలలకి ఇచ్చుకోవచ్చు అనేటువంటి దృష్టితో చెప్పారు తప్ప అంతకంటే ఎక్కువేం లేదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే నేను ఇప్పటిదాకా ఈవెన్ గత ప్రభుత్వం కూడా పూర్తిగా మద్యం అమ్మకాల ద్వారా వచ్చేటువంటి సేల్స్ ట్యాక్స్ వీటి మీదనే ఆధారపడ్డది. ఇది ప్రభుత్వం కూడా అదే పనిచేస్తుంది. రెండోది ఏంటంటే గత ప్రభుత్వం కూడా పెట్రోల్ డీజిల్ మీద వచ్చేటువంటి వ్యాట్ మీద ఆధారపడి 36% తెలంగాణలో హైయెస్ట్ వ్యాట్ ఉంది. మేమైతే వాగ్దానం చేసిన ఎన్నికల్లో ప్రజలు సరే మా ప్రజలు మమ్మల్ని వాగ్దానాన్ని సీరియస్గా తీసుకోలేదు. పెట్రోల్ మీద బీఆర్ఎస్ ప్రభుత్వం వేసినటువంటి 4% 6% వ్యాట్ను మీరు తగ్గిస్తే నిజంగా తెలంగాణ ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు. వ్యాట్ తగ్గించాలంటే పెట్రోల్ మీద డీజిల్ మీద వేసినట్టు గత ఈ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం are BRS ప్రభుత్వం వేసిన వ్యాట్ను తగ్గించాలని మేము కోరుకుంటున్నాం. మీరు తగ్గించకపోతే సరే అది కూడా ప్రజలు చూస్తారు. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా మీరు ఇచ్చిన 6 గ్యారంటీల అమలు మార్చి 37 వరకు కనీస ఒక దారిలో పడతారని కూడా అనుకోవట్లేదు. కాబట్టి మార్చి 37లో మార్చి 17 లోపు నోటిఫికేషన్ వస్తుంది. మార్చి ఫస్ట్ వీక్లో సెకండ్ వీక్ ఫస్ట్ వీక్లో రావచ్చు అంటున్నారు రాజకీయ పండితులు. కాబట్టి నోటిఫికేషన్ వల్ల చూపించి నోటిఫికేషన్ ద్వారా మీరు ఎన్ని మీ వాగ్దానాలను మీ గ్యారంటీస్ను పోస్ట్ పోన్ కనుక చేస్తే, దాన్ని వాయిదా కనుక వేస్తే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మీకు మళ్ళీ వచ్చే 2028కి మీ యొక్క ఎంపీల విషయంలో కూడా వాయిదా వేస్తారు. ఈసారి బీజేపీ కోటేస్తారని నమ్ముతున్నా. టీఆర్ఎస్ పార్టీ యొక్క మంత్రులు కూడా ఇప్పటిదాకా ఎక్కడ కూడా దారికి పోలేదు. అన్నిటికంటే దుర్మార్గమైనటువంటి పని ఏంటంటే, దుర్మార్గం అంటే ఒక రకంగా మంత్రులకు తెలిసా సోయుండా సోయి లేకనా నాన్ సెన్స్ మాటలు మాట్లాడుతున్నట్టు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భాష వచ్చు కాబట్టి నాన్ సెన్స్ అని మా యొక్క కేంద్ర మంత్రిని మాట్లాడినప్పుడే అర్థమైపోయింది నా యొక్క స్థాయి ఏందనేది కూడా, అహంకారం కూడా ఎట్లొచ్చింది అనేది. మీరు ఎన్నికల కంటే ముందు 6 నెలల నుంచి మీరు మీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యమంత్రి గారితో సహా మీరు చెప్పిన విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు మీద అంతకుముందే మీరు సిబిఐ ఎంక్వైరీ అడిగినారు, అయిపోయింది. మీరు సిబిఐ చేస్తారా చేయరా అనేది ఉంటే మీ పార్టీ విధానం చెప్పారు. నిన్న మొన్నటి దాకా జ్యుడిషియల్ ఎంక్వైరీ హైకోర్టు జడ్జితో చేస్తామన్నారు. దురదృష్టం ఏంటంటే ఈ రోజున విజిలెన్స్ కమిషన్కి అప్పచెప్పారు కేసు. ఏం జరగబోతుంది విజిలెన్స్ కమిషన్ తోటి కేసు ఏమైనా జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? విజిలెన్స్ కమిషన్, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్తోనే చాలా సందర్భాల్లో ఏం జరగదు. మేము సిబిఐని అడిగితే సిబిఐ కాదు, అది పెద్ద గజ దొంగ అన్నారు. గజ దొంగ కోసమే మీరు అప్లై చేశారు, గజ దొంగకే మీరు ఎవిడెన్స్ సాక్ష్యాలు పంపించారు. మరి అప్పుడు గజ దొంగ కానీ ఇప్పుడు గజ దొంగ అయినాడు, అప్పుడు గజ దొంగ కానీ సిబిఐ అనేది సరే అది ప్రజలు చూస్తున్నారు. కానీ ఈ రోజున జ్యుడిషియల్ ఎంక్వైరీ బదులు మీరు విజిలెన్స్ కమిషన్కు ఇవ్వడం అంటేనే మీరు కాళేశ్వరంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్తో కుమ్ముకైనారా లేదా బీఆర్ఎస్ ప్రభుత్వంతో కుమ్ముకైనారు కాబట్టే మీరు విజిలెన్స్ కమిషన్కి ఈ కేసును అప్పచెప్పారని మేము అనుకుంటున్నాం. ప్రజలు కూడా అదేగా అనుకుంటున్నారు. కాబట్టి మీరు చేసినటువంటి వాగ్దానాల్లో అత్యంత ఘోరమైనటువంటి వైఫల్యం, వాగ్దాన వైఫల్యం కాళేశ్వరం యొక్క అవినీతిని జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారానో సిబిఐ ద్వారా బయటకు పెడతామన్నారు. ఈరోజు సెంట్రల్ విజిలెన్స్, స్టేట్ విజిలెన్స్ కమిషన్కి దాన్ని అప్పచెప్పి మీరు ఆ మొత్తం ఎంక్వైరీ నీరుగారు చేశారు. మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా ఆ కాళేశ్వరం కాంట్రాక్టర్లతోటే మీరు కుమ్మకాయరు అనుకుంటున్నాం. అదొకటే కాదు, ఫార్మాసిటీ విషయంలో కూడా, ఫార్మాసిటీ విషయంలో నేను గుర్తు చేసుకుంటున్నా, ఆయాచారం మండలము లేదా మహేశ్వరం మండలము ఇంకా ఆ మండలాలలో కోదండరెడ్డి గారు కాంగ్రెస్ నాయకుడు కిసాన్ కాంగ్రెస్ నాయకుడిగా తిరిగి మేము రైతులు అమ్మకండి, రైతుల పెట్టొద్దని చెప్పి ధర్నా చేసినాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రాగానే ఫార్మాసిటీ రద్దు అన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఫార్మాసిటీ ఉంటుంది అన్నాడు. రద్దుకు ఉంటుందనడానికి మధ్యలో 3 రోజుల ఆ గ్యాప్లో ఆ యొక్క దీంట్లో ఏం జరిగిందో తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. దాని వెనకాల ఏ కుంభకోణం ఉందని కూడా ఆలోచిస్తున్నారు. అక్కడి ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క పొల్యూషన్ ఉండేటువంటి పర్యావరణాన్ని విఘాతం కలిగేటువంటి పరిశ్రమలు మా ప్రాంతంలో ఉండొద్దని అక్కడ రైతులు చెప్తున్నారు. అదొకటే కాదు, ఆ రైతులకు ఇచ్చినటువంటిది కూడా అసెంట్ ల్యాండ్ ఉంటే 6 లక్షలు 7 లక్షలు ఇచ్చారు, సొంత భూమి ఉంటే 15 లక్షలు ఇచ్చారు. అది కూడా చాలా దుర్మార్గం. మీరు తీసుకొచ్చినటువంటి, నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, మీరు చాలా బలంగా చెప్పారు, మీ కాంగ్రెస్ పార్టీ బలంగా వాదన వినిపించింది. 2013 భూసేకరణ చట్టాన్ని మీరు అమలు చేసి రైతులకు ఆ పరిహారం ఇస్తారా ఇవ్వరా మీరు చెప్పండి. మీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూసేకరణ చట్టాన్నే మీరు కాంగ్రెస్ బీఆర్ఎస్ నీరుగాల్సిందని చెప్పినారు. ఇప్పుడు నేను డిమాండ్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని, మీరు 2013 భూసేకరణ చట్టాన్ని తెలంగాణలో అమలు చేసి ఎక్కడ ఏ ప్రాజెక్టు కోసం తీసినా, అది రోడ్ల కోసం తీసినా ఇంకొక ప్రాజెక్ట్ కోసం తీసినా 2000 భూసేకరణ చట్టాన్ని మీరు అమలు చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా మా పార్టీ తరఫున. చేయకపోతే మీరు గత 10 సంవత్సరాలుగా మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా అబద్ధాలని, మీరు బీఆర్ఎస్ పార్టీని రాజకీయ ఆరోపణ తప్ప మీరిద్దరు అంతర్గతంగా ఒక దగ్గర ఉన్నారని మేము అనుకోవాల్సి వస్తుంది, ప్రజలు కూడా అనుకుంటారు. కాబట్టి ఇటువంటి అనేక వైఫల్యాలు ఉన్నాయి. భూసేకరణ విషయంలో వైఫల్యం ఉంది, ఫార్మాసిటీ విషయంలో వైఫల్యం ఉంది, మెట్రో రైలు విషయంలో వైఫల్యం ఉంది, అదేవిధంగా వ్యాట్ విషయంలో వైఫల్యం ఉంది, మేము ధరలు తగ్గిస్తామన్న విషయంలో వైఫల్యం ఉంది. అన్ని వైఫల్యాలు మూట కట్టుకొని మీరు కనుక ఈ 6 గ్యారంటీలు అమలు చేయకపోతే ఎన్నికలలో మీకు 0 వస్తుంది, బీజేపీకి 16 సీట్లు గెలుస్తుంది, 17 సీట్లు గెలిచే అవకాశం ఉందని మాత్రం భావిస్తాను.